సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి ఒక అందరూ నాయకులు, పెద్దలు, సోదరులు, సోదరిమణులు, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదలు మనకు రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినప్పుడు అందరికీ సమాన హక్కులు అనేది ఇవ్వడం జరిగింది. అంటే పేదవాడైనా, ధనవంతుడైనా, ఏ కులమోళ్ళైనా, ఆస్తి ఉన్నోళ్ళైనా, ఆస్తి లేనోళ్ళైనా ఒక మనిషికి ఒక ఓటు హక్కు అనేది మనకు రాజ్యాంగంలో మనకి ఇవ్వడం అనేది జరిగింది. అప్పుడు ఈ ప్రభుత్వాలు ఏం చేయాలా, ఏ విధంగా పరిపాలన చేయాలా, ఎవరికి లాభం చేయాలా అనే విషయాలు కూడా పెద్ద ఎత్తున ఆలోచన చేయడం జరిగింది. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాళ్ళు అందరికీ ఓటు హక్కు ఇవ్వడం, అందరినీ సమానంగా చూడాలని అనడం అనేది ఆ రోజు నాటికి అది చాలా పెద్ద విషయం. ఎందుకు ఆ రోజు నాటికి పెద్ద విషయం అంటే అప్పటికి కొంత కొంతమందికి వెయ్యి ఎకరాల భూమి, ఐదు వేల ఎకరాల భూమి, పదివేల ఎకరాల భూమి, విష్ణు రామచంద్రారెడ్డికి నలభై వేల ఎకరాల భూమి, అంతకుముందు వేరే వేరే దొరల దగ్గర లక్ష ఎకరాల భూములు అట్లా ఉన్నటువంటి వాళ్ళు, జమీందారులు, జాగీర్దారులు, వీళ్ళదే మొత్తం రాజ్యం నడుచుకుంటూ వచ్చింది ఆ టైంలో. ఇక కొంత కొంతమంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు అప్పటికే ఉన్నారు. కులాలలో కూడా చూసుకుంటే అన్ని రకాల కులాలు, పెద్ద కులాలు, చిన్న కులాలు అనేటువంటి అంతరాలు, అంటరాని వాళ్ళని, శూద్రులని, ఇట్లా రకరకాలైనటువంటి పద్ధతులు అప్పటికి భారతదేశంలో కూడా ఉన్నాయి. అటువంటి పరి అంటే అప్పటికి కొందరు బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కొందరు ఏమి చదువు రానటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇవన్నీ ఉన్న కొందరు ఏమన్నారంటే చదువుకున్న వాళ్ళకి ఓటు హక్కు ఇవ్వాలా, గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళకి ఓటు హక్కు ఇవ్వాలా, లేదా ఆస్తి ఉన్న వాళ్ళకే ఒక వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి ఓటు హక్కు ఇవ్వాలా అనే వాదన కూడా జరిగింది. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ మిగతా వాళ్ళు చాలా గట్టిగా ఎప్పుడు మనిషి అనేది ముఖ్యం, ఏ మనిషి అయినా ఒకటే, ఇవాళ ఆస్తి ఉండిండొచ్చు, ఆస్తి లేకపోయి ఉండవచ్చు, కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ఆస్తి అనే సమస్య లేదు, ప్రతి మనిషికి ఒక ఓటు అని ఖచ్చితంగా మనం ఇస్తున్నాం అని చెప్పేసి ఇచ్చారు. తర్వాత ఏంటంటే ఈ పరిపాలన ఎట్లా చేయాలా అని చెప్తే వాళ్ళు ఏం చెప్పారంటే పరిపాలన దేశ ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరచాలా, దేశ ప్రజల యొక్క జీవన పరిస్థితిని మెరుగుపరచాలా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. అంటే అప్పుడు ఆడోళ్ళకు ఒక కూలి ఇచ్చేవాళ్ళు, మొగోళ్ళకు ఒక కూలి ఇచ్చేవాళ్ళు. అది ఒక యాభై ఏళ్ళ క్రితం విషయం చెప్తున్నాను, ఇప్పుడు డెబ్బై ఏళ్ళ క్రితం మాట. ఇప్పుడు స్వతంత్రం వచ్చి డెబ్బై నాలుగు ఏళ్ళ, ఇప్పుడు కాదు అప్పుడు డెబ్బై నాలుగేళ్ల కిందటి మాట చెప్తున్నా. ఆడవాళ్ళకు కూలీ రేట్లు ఒక రకంగా ఉంటుండే, మొగోళ్ళ కూలీ రేట్లు ఒకవైపు ఉంది. అన్ని పరిస్థితుల్లో కూడా మీరు అందరికీ సమాన జీ వేతనాన్ని ఇవ్వాలా, సమానంగా జీతాలు ఇవ్వాలా, వాళ్ళకి ఎక్కువ తక్కువ అనేటువంటిది ఇవ్వకూడదు అని ప్రధానంగా ఏం చెప్పారంటే, ఈ యొక్క ఆస్తులు అనేది, పెద్ద పెద్ద ఆస్తులు అనేది ఇవి కొద్ది మంది చేతుల లోపల ఉండకూడదు. ఈ పెద్ద పెద్ద పరిశ్రమలు, ఇప్పుడు వంద ఎకరాల భూమి, వెయ్యి ఎకరాల భూమి, ఒక రెండు వేల ఎకరాల భూములు అవి ఒక్క మనిషి దగ్గర ఉండకూడదు. అది మొత్తం సమాజానికి ఉపయోగపడాలి. అలా ఎందుకు చెప్తున్నారంటే, ఆ రెండు వేల ఎకరాలు ఉన్నోళ్ళు, మూడు వేల ఎకరాలు ఉన్నోళ్ళు ఏ రోజు కూడా చేనులకు పోయేది లేదు, అరక పట్టేది లేదు, కష్టం చేసేది లేదు, చెమట తీసేది లేదు. అక్కడ కూలి వాళ్ళతో పని చేయించేది, వీళ్ళు కూర్చొని తినేది ఎక్కడైనా. అంటే కష్టం మొగలది, ఫలితం మొగలది. ప్రతి చోట అట్లనే జరుగుకుంటూ వచ్చింది. కష్టం మొగోళ్ళు చేస్తున్నారు, మొత్తం అందరూ కష్టపడి పంట పండిస్తారు. కానీ ఒక్క భూస్వామి ఇంటికే, ఒక జమీందారింటికే, జాగీర్దారింటికే మొత్తం పంటలన్నీ కూడా పోతాయి అన్నట్టు. వీళ్ళకేదో బతకడానికి కొద్ది కొద్దిగా ఇచ్చేస్తారు, కానీ మిగతాదంతా కూడా వాళ్ళ చేతి లోపలే ఉండే పరిస్థితి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అప్పుడు ఏమన్నారంటే, భూముల పంపకం చెయ్యాలా ఒక మనిషికి. తర్వాత డెబ్బై మూడులో చేస్తామని అన్నారు, కానీ దాదాపు ఇరవై ఏళ్ళ దాకా చేయలేదు. ఇరవై ఏళ్ళ దాకా చేయకపోతే అప్పుడు ప్రజలందరికీ కూడా బాగా కోపం వచ్చేసి అరవై ఏడు ఎలక్షన్లో చాలా చోట్ల కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. తొమ్మిది రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఓడిపోతే అప్పుడు ఇందిరాగాంధీకి కూడా మన ఎలక్షన్లలో గెలుస్తామో గెలవమో అని నమ్మకం లేకుండే. అప్పుడు మా మా చుట్టూ అందరం కూడా ఇందిరాగాంధీతో చెప్పినాం, ఇట్లయితే నువ్వు గెలవమ్మా, నువ్వు గరీబులందరికీ భూమి లేని వాళ్ళకు భూమి ఇస్తా అని చెప్పి చెప్పు, భూ సంస్కరణ తీసుకొస్తా అని చెప్పు, బ్యాంకులకు వెళ్ళి లోన్లు ఎవరెవరైతే జాబులు చేస్తా అంటారో, ఉద్యోగ చిన్న చిన్న వ్యాపారాలు చేస్తా అంటారో, చిన్న చిన్న పనులు చేస్తా అంటారో, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, గరీబులందరికీ కూడా వాళ్ళ ఇవ్వాలా. రాజ్యాంగం చెప్తున్నది వాళ్ళ వాళ్ళ పరిస్థితి బాగుపరచాలని. మనం చెయ్యకపోతే ఎట్లా ఉంటుంది అని అంటే అప్పుడు ఫస్ట్ టైం ఏం చేశారంటే సీలింగ్ తీసుకొచ్చారు. సీలింగ్ తీసుకొచ్చి ఏమన్నారంటే, మా మెట్ట భూములు అయితే ఓ యాభై నాలుగు ఎకరాల కంటే ఎక్కువ ఉండద్దు, తరి భూములు అంటే పద్దెనిమిది ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు ఒక కుటుంబానికి అనే విధంగా తీసుకొచ్చారు.
చట్టం అయితే వచ్చింది, కానీ అమలు చేసేసరికి ఏమైపోయిందంటే అందరు లంచగొండ్లు, అవినీతి పరులు, మొత్తం ఎక్కడికక్కడ తప్పు లెక్కలు చూపించి వాళ్ళ నౌకర్ల పేరు మీద, అత్తల పేరు మీద, మామల పేరు మీద, కుక్కల పేరు మీద, నక్కల పేరు మీద రకరకాల భూములు రాసేసి మళ్ళా వాళ్ళ దగ్గరే భూములు ఉంచుకున్నారు. వచ్చినాయి భూములు, పూర్తిగా రాలేదని కాదు, కానీ ఎన్ని వచ్చినాయి? దానిలో వంద వచ్చేది ఇరవై ముప్పై వచ్చినాయి అంతే, కానీ మొత్తం రాలేదు. ఆ వచ్చిన కాడికి పేదవాళ్ళకు కొంతవరకు పంపకం చేయడం జరిగింది. అది కూడా ఎటువంటి దొంగ విషయాలు జరిగినాయి అంటే అక్కడ కూడా ఎక్కడైతే గుట్టలు ఉంటాయో, రాళ్ళు ఉంటాయో, ఎక్కడైతే పొదలు ఉంటాయో, ఎక్కడైతే వ్యవసాయానికి పనికిరావో అటువంటి భూముల్ని ఎక్సెస్ భూములుగా చూపించి వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. ఇది అయిపోయిన తర్వాత మనకు మేము చాలా తర్వాత తర్వాత మీరు గరీబోళ్లకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలా, ఇండ్లు కట్టుకోవడానికి వాళ్ళకు డబ్బులు ఇవ్వాలా. మీరు ఒక మనిషి ఒక కుటుంబం అనేది బతకాలంటే మనకు అయితే ఆదాయం ఉండాలా, ఏదైనా పని ఉండాలా, పనికి జీతం దొరకాలా, మన పిల్లల్ని చదివించుకోవడానికి ఉండాలా, ఒక ఇల్లు తప్పనిసరి ఉండాలా, ఇవ్వాలా అని అంటే అప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని అదని ఇదని తీసుకొచ్చారు. కానీ మళ్ళీ అక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళ దగ్గర పైరవీ చేసేటోళ్ళకు, వాళ్ళ కొన్ని పైసలు ఇచ్చేటోళ్ళకు, అటువంటి వాళ్ళకి అక్కడ ఈ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం చాలా చోట్ల జరిగింది. వేరే ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చినా లేక వేరే పార్టీ వాళ్ళు వచ్చినా ఇంకో పార్టీ వాళ్ళు వచ్చినా కూడా సరిగ్గా అమలు చేసినారంటే సరిగ్గా అమలు చేయలేదు. ఇవన్నీ చూసి అన్ని చోట్ల చాలా చోట్ల ఏమైపోయిందంటే పేదవాళ్ళు చాలా చోట్ల వాళ్ళంతట వాళ్ళే వెళ్ళి వాళ్ళంతట వాళ్ళే గవర్నమెంట్ స్థలాల లోపల ఇల్లు వేసుకొని కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు, ఎంసీపీ ఎంసీపీఐ లాంటి వాళ్ళు, మిగతా పార్టీ వాళ్ళు వీళ్ళందరూ నాయకత్వం వహిస్తే ఇండ్ల స్థలాలు చేసుకున్నారు. విజయవాడలో వేశారు పెద్ద ఎత్తున, విశాఖపట్నంలో వేశారు, వరంగల్ వేశారు, మా ఆదిలాబాద్ వేశారు, చాలా చోట్ల వేశారు. వేస్తే అప్పుడు ఏం చేసింది గవర్నమెంట్ కేసు పెట్టింది వాళ్ళందరి మీద. వీళ్ళందరూ భూములు కబ్జా చేసినారు, భూములు కబ్జా చేసి వీళ్ళు ఇక్కడ ఆక్రమించారని చెప్పి. ఇప్పుడు వైజాగ్ వాళ్ళ మీద కేసు చూసుకుంటే ఇరవై ఏళ్ళ నుంచి అక్కడ ఉంటున్నారు, ఇరవై ఏళ్ళ నుంచి వాళ్ళు అక్కడ ఉంటున్నారు. వాళ్ళ పేర్లు ఓటర్ లిస్టులు వచ్చినాయి, ఇళ్ళ నెంబర్లు వచ్చినాయి, కొందరు ఇళ్ళ కరెంట్ వచ్చింది, వాళ్ళ కరెంటు కూడా కట్టుకున్నారు. గవర్నమెంట్ అక్కడ నల్లాలు కూడా పెట్టింది, ఒక దగ్గర బడి బడి కూడా కట్టింది, ఒక దగ్గర స్కూల్ కూడా కట్టింది, చిన్న చిన్న రోడ్లు కూడా వేశారు అక్కడ. అవన్నీ ఫోటోలు తీసుకొచ్చి వీళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి అక్కడ ఉంటున్నారు, ఇరవై ఐదు ఏళ్ళ నుంచి అక్కడ ఉంటున్నారు అని చెప్పేసి మేము కోర్టుకు చూపించాము అన్నట్టు. అప్పుడు జస్టిస్ గంగాధర్ రావు ఉండే స్పెషల్ ల్యాండ్ గ్రాబింగ్ కోర్టులో నేను వీళ్ళ గరీబుల తరఫున వకీలుగా నేను అప్పుడు పనిచేసింది. ఏం చెప్పిన, గవర్నమెంట్ రూల్స్ ఏమున్నాయి, గవర్నమెంట్ జీవో ఏమి ఇచ్చింది? మేము ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పినారు, ఇండ్లు కట్టిస్తామని చెప్పినారు. మీరు ఇండ్లు కట్టియలేదు, ఇల్లు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వలేదు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు గుడిసెలు వేసుకుంటే తీసేస్తామంటున్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయం, ఇది కరెక్టా అని చెప్పేసి పెద్ద ఎత్తున మేము ఆర్గ్యుమెంట్ చేస్తే అప్పుడు ఆ కేసులో ఏమన్నారంటే, ఎవరికైతే వంద గజాల లోపు స్థలంలో వాళ్ళకి ఫ్రీగా ఇవ్వాలి, నూట యాభై గజాలు ఉంటే ఏదో కొద్దిగా అమౌంట్ తీసుకొని ఇవ్వాలా, రెండు వందల గజాల లోపలైతే నాలుగో వంతు మార్కెట్ వాల్యూకి ఇవ్వాలా, అట్లా ఒక రేటు నిర్ణయం చేసి అప్పుడు గవర్నమెంట్ జీవోలు ఇచ్చింది ఆ టైం లోపల. అందుకని ఏంటంటే ఇది ప్రభుత్వాల బాధ్యత. ఇవాళ ఎవరైతే అధికారంలోకి వచ్చినారో, నువ్వు అధికారంలోకి వచ్చింది ఎందుకోసం అధికారంలోకి వచ్చినావు? రాజ్యాంగం ఏం చెప్తున్నది? ఇప్పుడు రాజ్యాంగం ఏం చెప్తున్నది? ఉచిత విద్య. ఇప్పుడు ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ ఉంది, ఉచిత విద్య. ఆర్టికల్ నిర్బంధ ఉచిత విద్య పిల్లలందరికీ కూడా నువ్వు వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలా కంపల్సరీ. ఇంకా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన దాని ప్రకారం అయితే పిల్లలందరికీ మంచి భోజనం పెట్టి, మంచి బట్టలు ఇచ్చి, వాళ్ళకు రవాణా సౌకర్యాలను బడికి పోవడానికి రావడానికి ఏర్పాటు చేసి, తల్లిదండ్రులకి ఏం భారం లేకుండా వాళ్ళు చదువుకోవడానికి చదువు చెప్పించాలా, ఇది మన రాజ్యాంగం చెప్తున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? మొట్టమొదటి కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ పెట్టినారు. కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో బాగానే నడిచింది. మేము కూడా అందరం గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం. ఈ గవర్నమెంట్ స్కూల్లో నడిచేటప్పుడు వీళ్ళు గవర్నమెంట్ స్కూల్లో టీచర్లను పంపకుండా, అక్కడ టాయిలెట్స్ సరిగా ఏర్పాటు చేయకుండా, శుభ్రమైన పరిస్థితులు పెట్టకుండా, టీచర్ ఎవరైనా ట్రాన్స్ఫర్ అయిపోతే కొత్త టీచర్ని అక్కడికి రాకుండా, ఈ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా అవి ఇక్కడ ఏం జరగదు అనేటటువంటి విధంగా ఏర్పాటు చేసి అన్ని ప్రైవేట్ స్కూల్స్ మొదలైపోయాయి. రకరకాల ప్రైవేట్ స్కూల్స్, వాళ్ళే మంత్రులు, వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే ప్రైవేట్ స్కూల్. ఇక మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ స్కూల్ వేయడానికి వెళ్ళి బాగు చేస్తారు, వాళ్ళ వాళ్ళది వాళ్ళు లాభం కావాలి కదా, వాళ్ళ వాళ్ళు పెరగాలి కదా. ఇట్లా జరిగింది. విద్య విషయంలో అట్లనే చేసినారు. వైద్యం విషయంలో మనం ఏదైతే అధికారులు చెప్ గవర్నమెంట్ ఇవ్వాలో మనకు ఎన్ని హాస్పిటల్ కట్టించాలా, ఎంతమంది డాక్టర్స్ ఇవ్వాలా, పేదవాళ్ళందరికీ ఉచిత ట్రీట్మెంట్ ఇవ్వాలా, ఇవన్నీ ఉన్నాయి, రాజ్యాంగంలో ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, జీవోల లోపల ఉన్నాయి. కానీ అమలు చేసేసరికి ఏమైపోతున్నది అంటే నిమ్స్లో కూడా డాక్టర్స్ సరిగా లేరు, ఉస్మానియాలో కూడా సరిగ్గా డాక్టర్స్ పూర్తిగా లేరు, గాంధీలో కూడా డాక్టర్స్ పూర్తిగా లేరు. ఎందుకు అక్కడ డాక్టర్లు పెడితే ఇప్పుడు మొన్న మొన్న ఏదో ఈ గవర్నమెంట్ ముప్పై మందిలో నలభై మందిలో డాక్టర్లు అపాయింట్మెంట్ చేస్తామని మన పేపర్లో చూసినాం. సరే ఎంతవరకు చేస్తారో చూడాలా. ఎందుకంటే వాళ్ళ చుట్టాలదే ఇక్కడ ప్రైవేట్ యశోద హాస్పిటల్ ఉంటుంది, వాళ్ళ చుట్టాలది అపోలో దవాఖానా ఉంటుంది.
అంటే మనకు ఇక్కడ ట్రీట్మెంట్ దొరుకుతలేదు అంటే స్కానింగ్ ఇక్కడ లేదంటారు. డాక్టర్ రాస్తాడు స్కానింగ్ చేసుకోమని, ఉస్మానియాలో పోతే స్కానింగ్ మిషన్ పనిచేస్తలేదు. నిమ్స్లకు ఇంకొక గాంధీ హాస్పిటల్కి పోతాం, ఇక్కడ పొట్టలంతా నీకు ఇది చేయాలా మొత్తం తీయాలా అంటారు. అరే మరి ఎక్స్రే మిషన్లు పనిచేస్తలేవు సార్, మరి పో ప్రైవేట్ పో, ఏం చేస్తాం మేము, మేమేం చేయాలి ఇక్కడ పని చేస్తలేవు స్టాఫ్ అంటారట. అంటే ఏంటిదంటే మనని ఎట్లన్నా ఇటు పంపించాలా, ఇటు గాంధీలకు లేక ఇటు అపోలోలకు యశోదలకు వీళ్ళకి పంపించాలా, వాళ్ళ వ్యాపారస్తుల దగ్గరికి పోవాలా. ఇట్లా మొత్తం దేశంలో ఏం జరుగుతున్నదంటే పరిస్థితి, పేరు ఒకరిది ఊరొకరిది. పేరేమో మేం పేదల కోసం చేస్తామని చెప్పుడు, మీకోసం పరిపాలన చేస్తామని చెప్పుడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ చుట్టాలకు, వాళ్ళ బంధువులకు, వాళ్ళ బామ్మర్దులకు, వాళ్ళ వ్యాపారస్తులకు వాళ్ళ ఆస్తులు పెంచడం. ఈ ఆఫీసర్లందరూ కూడా ఎవరైతే రాజ్యాంగ ప్రకారం పనిచేయాలో లంచాలకు ఎగబడి ఆ మంత్రుల మోచేతి నీళ్ళు దాక్కుంటూ వాళ్ళు ఇచ్చిన పైసలు తీసుకుంటూ, లేకుంటే ప్రజల దగ్గర కూడా డబ్బులు తీసుకుంటూ ప్రజలకు అన్యాయం అనేది చేయడం జరుగుతుంది. అందుకని ఇక్కడ ఏంటంటే మనం ఎక్కడైనా కానీ ప్రజలందరూ ఐకమత్యంగా ఉండాలా. ఇక్కడ ఏ కులమైనా ఒకటే, ఏ మతమైనా ఒకటే, ఏ జాతి అయినా ఒకటే. అందరి ఆకలి ఎవరికైనా ఆకలి ఒకటే రకంగా ఉంటుంది, ఏ కన్న తల్లి బిడ్డ ప్రేమ అన్న ఒకటే రకంగా ఉంటుంది. కాబట్టి ఇవాళ మనం ఇవన్నీ భేదాలు మనల్ని మనం కులము, మతము, జాతి ఇలాంటి ఒక భేదాలు మనం ఏం పెట్టుకోవద్దు. పేదవాళ్ళందరూ ఒకటే, కష్టజీవులందరూ ఒకటే, కష్టం చేసే వాళ్ళందరూ ఒకటే. కష్టం చేసే వాళ్ళతోటే దునియా నడుస్తున్నది, కూర్చొని తినే వాళ్ళతో దునియా నడుస్తున్నది. ఇవాళ మనం తిండి తింటున్నాం, బియ్యం, మనకు పప్పు, మిరపకాయలు, కూరగాయలు ఎక్కడికెళ్ళి వస్తున్నాయి? వాళ్ళు అక్కడ కష్టం చేస్తే, కొంతమంది కష్టపడితే ఇవాళ వస్తుంది. ఇవాళ ఒక్క ఫ్యాక్టరీ ఉంది, ఫ్యాక్టరీ ఎట్లా నడుస్తున్నది? ఒక సేటుతో నడుస్తుందా, ఒక షౌకారుతో నడుస్తుందా? అక్కడ పనిచేసేటోళ్ళతోటి కష్టం కష్టం చేస్తే నడుస్తుంది. ఒక చిన్న బట్టల షాప్ తీసుకోను, బట్టల షాప్ తీసుకో, బట్టల షాప్ కూడా మాల్ లారీలో వస్తుంది. దించేటోళ్ళు వాళ్ళు గరీబోళ్ళే, లోపలికి తీసుకుపోయేటోళ్ళు గరీబోళ్ళే, అక్కడ అరేంజ్మెంట్ చేసేటోళ్ళు అంత స్టాఫే. లాస్ట్కి దాని మీద రేట్లు రాసేటోళ్ళు కూడా చిట్టీలు అతక పెట్టేటోళ్ళు కూడా దీనికి ఇంత రేట్ ఇంత రేట్ అని చెప్పేసి. మళ్ళీ మనం కొంతందుకు పోతే ఎవరు తీసిస్తారు? అక్కడ పనిచేసేటోళ్ళు తీసిస్తారు. వెయ్యి రూపాయల చీర అంటాడు, ఐదు వందల రూపాయల చీర అంటాడు, బట్టలు అంటాడు. పైసలు ఇస్తామనుకో తీసుకుంటోళ్ళు కూడా వాళ్ళే. బ్యాంక్ వాళ్ళ ఖాతాలో బ్యాంకులో డిపాజిట్ చేసేటోళ్ళు వీళ్ళే మొత్తం. అంటే రోజు ఒక నెల రోజులు మొత్తం కష్టం చేస్తే వాడికి కోటి రూపాయలు కనుక వాడికి లాభం వస్తే ఈ జీతగాల పేరు పేరు మీద ఒక అరవై లక్ష అరవై వేలు డెబ్బై వేలు వీళ్ళకి ఇచ్చేసి మిగతా మొత్తం అవుతుందో వాడి పెళ్ళాం పనిచేయదు, వాళ్ళ పిల్లగాళ్ళు పనిచేయరు, వాళ్ళ బిడ్డలు పనిచేయరు. కానీ కష్టం చేసేదంతా వీళ్ళు, లాభం అంతా వాళ్ళకు.
అంతటంతే అన్ని చోట్ల అలానే జరుగుతుంది. కష్టం ఒకళ్ళది, ఫలితం ఒకటి. ఇంకా ఘోరం కూడా ఏంటంటే తెలంగాణ ఉద్యమం లాంటి ఉద్యమం లోపల ఉద్యమాలు చేసేదేమో గరీబోళ్ళు, ఉద్యమాలు చేస్తారు ఇసుంటి స్టేజ్ మీద కూర్చున్నోళ్ళు, హలో మళ్ళా జైలు పోయేటోళ్ళు వీళ్ళు, లాఠీ దెబ్బలు తింటూ ఇల్లు, సీదా ముఖ్యమంత్రి పోస్ట్ వచ్చేసరికి ఓ ఏవో దొరను తీసుకొచ్చి కూర్చోబెట్టాలా, ఇంకొకరు తీసుకొచ్చి కూర్చోబెట్టాలా. అది జరిగిన పరిస్థితి. అందుకని ఇప్పుడు ఏమంటున్నా అంటే దొరలు ఎంబడి పోవద్దు, ఎప్పటికీ మోసం చేసే వాళ్ళు ఎంబడి పోవద్దు. వాళ్ళు ఎప్పటికైనా మన వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు కానీ మనకు చేసేటోళ్ళు గారు. మన పేదవాళ్ళ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు, మన పేదవాళ్ళ గురించి పనిచేసే వాళ్ళు ఎవరు, మన మన పిల్లలకు విద్య రావాలని కోరుకునే వాళ్ళు ఎవరు, మన పిల్లలకు వైద్యం రావాలని కోరుకునే వాళ్ళు ఎవరు, మన ఇళ్ల స్థలాలు ఇప్పించే వాళ్ళు ఎవరు, మన బతుకులు బాగు చేసే వాళ్ళు ఎవరు అని ఆలోచించి అటువంటి రాజకీయ పార్టీలను, అటువంటి సిద్ధాంతాలను మనం బలపరుచుకొని ఈ రోజు లేకుంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడైనా కానీ పేదవాళ్ళ రాజ్యం అనేది రావాలి. రాజ్యమే గరీబుల రాజ్యం రావాలి. నూటికి తొంభై శాతం మంది గరీబులు ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, కానీ కష్టం చేసేటోళ్ళే నూటికి తొంభై మంది ఉన్నారు. కానీ నూటికి తొంభై మంది అంటే ఇప్పుడు ఈ వంద మంది చేసి కష్టం చేసి మనం సంపాదిస్తే, వంద మంది కష్టం చేసి వంద కిలోలు సంపాదిస్తే ఏమైపోతుందంటే ఇద్దరు మంది తీసుకొని తొంభై శాతం తిండి వాడు ఒక్కడే తీసుకుంటుంది. ఈ పది శాతం మిగిలింది మొత్తం ఇంతమందికి పంచిపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదాని వాడు ఒక వ్యాపారస్తుడు ఒక రోజు ఆదాయం పడితే పద్దెనిమిది కోట్ల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, పద్దెనిమిది వేల ఆరు వందల కోట్లు ఇంకా రోజుకు ఒక రోజుకు ఆదాయం కోట్ పద్దెనిమిది వేల కోట్లు. ఎవడన్నా చూసినావా వెయ్యి కోట్లు? వంద కోట్లు చూసినావా ఎప్పుడన్నా? కోటి రూపాయలు చూసినావా? నేనైతే చూడలే, కోటి రూపాయలు నేనైతే చూడలే. కానీ వాడి ఆదాయం ఎంత? పద్దెనిమిది వేల కోట్లు ఒక్క ఒక్క మనిషికి. ఎట్లా అంటే వాడు పని చేస్తే వచ్చిందా, వాడు ఏమైనా కష్టం చేస్తే వచ్చిందా? పబ్లిక్ని మోసం చేసి దోసుకోవడం తప్పించి ఇంకోటి. రెండు రూపాయలకు టమాటా కొంటాడు రైతు దగ్గర, మనకు వచ్చి ముప్పై రూపాయలకు అమ్ముతాడు. గుండెల ఆపరేషన్ చేసే స్టంట్ ఒకటి ఉంటుంది అమెరికాలో, అది పదివేల రూపాయలు దొరుకుతుంది, పదివేల రూపాయలు. ఇవాళ ఏ దవాఖానకన్నా వాళ్ళు లక్ష యాభై వేలు లక్ష ఇరవై వేలు చెప్తారు స్టంట్ వేసే, గరీబులు అయినా కూడా. అంటే ఎంత దోపిడీ జరుగుతుంది చెప్పండి, పదంతలు.
పదంతలకు దొరక ఒక వస్తువు ఒక వస్తువు పది రూపాయలకు దొరికేది వాడు వంద రూపాయలకు అమ్ముతున్నాడు. మనం గరీబుల మొత్తం అందరి యొక్క ఇవాళ రక్త మాంసాలు తాగేసి ఈ కొంతమంది రాబందుల మాదిరిగా ఇవాళ పెరిగిపోతున్నారు. అంటే ఏదో సామెత ఉందన్నట్లు, ఏనుగులు తినేవాడు పోయినాడు, ఇవాళ పీను పీనుగులు తినేవాడు వచ్చినట్టు. ఏనుగులు తినేవాడు పోయినాడు, పీనుగులు తినేవాడు వచ్చినాడు. అటువంటి ఒక పరిస్థితి జరిగింది. ఇవాళ ఏనుగులు తినేవాడు వద్దు, పీనుగులు తినేవాడు వద్దు, మన గరీబోళ్ళం, మన పేదవాళ్ళం, మనది మనమే రాజ్యం తెచ్చుకోవడానికి ఆలోచన చేయాలని చెప్పేసి నేను చెప్తాం. ధన్యవాదాలు.